హే, నీళ్లు మీరు ఒక్కడే వాడుకోవాలా, మేము వాడుకోకూడదా? ఆ వీలునామాలో అలాగే ఉందా ఏంటి అని విధంగా అంటూ కోపంగా జాను వెళ్ళి ఇక వెంటనే వాటర్ని అలా పోస్తూ ఉంటే అంతలో మిత్ర కోపంగా చూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా నీళ్లు తులికి జాను మీద పడగానే అమ్మా అనే విధంగా అంటూ గట్టిగా అరవగానే జాను ఏమైంది జాను అనే విధంగా అంటూ కంగారు పడిపోతూ పరిగెత్తుకుంటూ వస్తుంది లక్ష్మి. ఏమైంది జాను, ఏమైంది జాను, చెయ్యి కాలిపోయిందక్క అని అనగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయినా నాకొక్క మాట నువ్వు చెప్తే నేను నీళ్ళను తీసిస్తాను కదా, ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేసావు? చూడు చెయ్యి ఎంతలో కాలిపోయిందో, నాకొక్క మాట చెప్తే నేను నీళ్లను పోసి పెట్టనా? ఎందుకు ఈ పిచ్చి పని చేసావు చెప్పు జాను అనే విధంగా చాలా బాధపడిపోతూ ఉంటుంది. సరే నేను నేను కట్టు కట్టడానికి తీసుకుని వస్తాను అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే దేవయాని మనీష ఇద్దరు చూస్తారు. ఏంటంటే వీళ్ళ అక్క చెల్లెళ్ళు పొయ్యేలోగా ఒకటయ్యేలా ఉన్నారు, మనం ఏదో ఒకటి చేసి వాళ్ళను మళ్ళీ మనం దూరం చేయాలి. మనం ఉన్నాం కదా మనీష, మనం ఏదో ఒకటి చేసి మనం దూరం చేద్దాం పదండి అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి మనీష దేవయాని వెళ్తూ ఉంటే లక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి జానుకు కట్టు కడుతూ ఉంటుంది. ఇక వెంటనే జాను అక్కడి నుండి రూమ్లోకి వెళ్తుంది. ఇక మిత్ర లక్ష్మి రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే జాను మాత్రం రూమ్లో కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. జరిగిన సంఘటనని తలుచుకొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అంతలో ఏంటి జాను పరధ్యానంగా ఆలోచిస్తున్నావేంటి, ఏమైంది జాను, నీ చేతికి తగిలిన గాయం గురించా? అవునమ్మా, ఇంత గాయం తగిలిందేంటి, ఎలా తగిలింది అని దేవయాని అంటూ ఉంటుంది. కొంప తీసి జాను మారిపోయినట్టుందా అంటే? ఆ లక్ష్మి ప్రేమ చూపిస్తుంది కదా కావాలని, కానీ జానుకు అర్థం కావట్లేదు. ఇదంతా ఆస్తి పంపకాలు జరగకుండా ఉండాలని ప్రేమ చూపిస్తుంది. అప్పుడు ఎలాగో లక్ష్మి ట్రాప్లో జాను పడుతుంది. అవునా, అంతే కదా అంటే, అంటే మేమిక ఆ లక్ష్మి దగ్గర కాపల కుక్కలాగే ఉండాల్సిందేనా? ఇక మా జాను వంటింటికేనా? వాడేమో గుమస్తాగా పనిచేయడమేనా? నేను కన్న కలలో ఇక ముక్కలైపోయినట్టేనా, ఆవిరైపోయినట్టేనా అని దేవయాని అంటూ ఉంటే అంతే కదా అంటే, లక్ష్మి ట్రాప్లో పడితే ఇక అంతే సంగతి. ఎక్కడ జాను ఆస్తి పంపకాల గురించి అడుగుతుందో అని ఇదంతా ప్లాన్ చేసి ఈ టూర్కి కావాలని తీసుకుని వచ్చారంటే. అయినా మనం వచ్చిందెందుకు? ఆ వీలునామాలో ఉంది మార్చడానికే కదా. మనం దేనికి వచ్చాం, ఏం చేస్తున్నాము? కానీ జాను మారిపోయిందేమో అని అనిపిస్తుంది. లక్ష్మి ప్రేమలో పడిపోతే ఇక నేను కన్న కలలన్నీ ఆవిరైపోయినట్టే మనీషా అని జా చాలా బాధపడిపోతూ ఉంటే, అవసరం లేదత్తయ్య, నేనెందుకు తన ప్రేమలో నేనెందుకు పడతాను? నాకు ఆస్తి పంపకాలు ముఖ్యం. మరి ఆస్తి పంపకాలు ముఖ్యం అనుకుంటే వెంటనే మీ అక్క దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడాలి. ఇలా సైలెంట్గా ఉంటే ఇక ఈ ఆస్తి నీకెప్పటికీ రాసివ్వదు. నేను చెప్పినట్టు నువ్వు చేయి. ఎలాగో నువ్వు వెళ్ళి నేరుగా అడగలేవు కాబట్టి లాయర్ని పిలిపించి లాయర్ చేతి అడిగిపించు ఆస్తి కావాలని. అప్పుడు ఖచ్చితంగా నీ ఆస్తి నీకు సొంతమవుతుంది. అవును, ఆస్తి మాకు సొంతమవుతుంది, ఫ్యాక్టరీ కూడా మాకు సొంతమవుతుంది. ఇక అప్పుడు మాకు ఎలాంటి దిగులు ఉండదు అని అంటూ ఉంటే ఇప్పుడే ఇప్పుడే నేను అక్కతో మాట్లాడతాను అని అంటూ వెంటనే అక్క నుండి వెళ్తూ ఉంటే మన ప్లాన్ వర్కౌట్ మనీషా అనే విధంగా దేవయాని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి మాత్రం ఇస్త్రీ చేస్తూ ఉంటుంది. అలా ఇస్త్రీ చేస్తూ ఉండగా అంతలో జానుని గుర్తు చేసుకుని చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతలో మిత్ర వాష్రూమ్ నుండి బయటికి వచ్చి చూసేసరికి చీర కాలిపోతూ ఉంటుంది. లక్ష్మి అని గట్టిగా అరవగానే ఏమైందండి, ఏం జరిగింది, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా లక్ష్మి, నువ్వెందుకంత పరధ్యానంగా ఉన్నావు అని అంటూ ఉండగా ఇక మరోవైపు జాను మాత్రం అక్క దగ్గరికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. అయినా నువ్వింత పరధ్యానంగా ఎందుకున్నావు? అది కాదండి, నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావో నాకు అర్థమైంది, జాను గురించే కదా చెప్పు అని అంటూ ఉంటే అవునండి జాను గురించే ఆలోచిస్తున్నాను. ఎందుకంటే జాను సంతోషంగా లేదు, మనమందరం సంతోషంగా ఉన్నాం కదండి, అందుకే తన వాటా తనకి ఇస్తే బాగుంటుంది కదా. అంటే ఏంటి తప్పదంటావా? నువ్వు ఇదేదో చేస్తావని నాకు తెలుసు. ఆల్రెడీ నేను లాయర్తో మాట్లాడాను, లాయర్ కూడా వస్తున్నాడు. ఏంటండి మీరు అంటుంది? అవును, నేను ఇది స్వార్థానికే చేశాను. స్వార్థానికి మీరు చేశారా ఏంటండి? ఆడవాళ్ళు అన్నీ చెప్తారు, మగవాళ్ళు అన్నీ చెప్పరులే. అప్పుడు మనసులో లక్ష్మి మాత్రం అక్క చెల్లెలను ఒకటి చేయడానికి మీరు ఇలా చేశారని నాకు తెలుసండి అని మనసులో లక్ష్మి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. పద లక్ష్మి అని అంటూ ఇక వెంటనే బయటికి వస్తూ ఉండగా అంతలో ఏంటి జాను ఇక్కడే ఆగిపోయావేంటి, వెళ్ళి మీ అక్కను నిలదీసి అడుగు, ఆస్తిని రెండు భాగాలుగా చెయ్యమని నువ్వే చెప్పాలి అనే విధంగా అనగానే వెంటనే ఇక అలా రాగానే అక్క నీతో మాట్లాడాలి చెప్పు జాను అని అనగానే అంతలో అంతలో హారన్ సౌండ్ విని పదలక్ష్మి వచ్చినట్టున్నారు అనే విధంగా అంటూ వెళ్తూ ఉండగా అక్క నీతో మాట్లాడాలి, వచ్చాక మాట్లాడుకుందాం, ఇంపార్టెంట్ వాళ్ళని కలవాలి అని విధంగా అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటే ఏమైంది చూసావా ఎలా తప్పించుకుందో మీ అక్క, అంటే నువ్వు ఆస్తి గురించి ఆస్తి పంపకాల గురించి వచ్చావని తెలిసి నెమ్మదిగా జారుకుంది, నువ్వు మాత్రం వెంటనే వెళ్ళి లాయర్కి ఫోన్ చేయి, ఇప్పుడే నేను లాయర్తో మాట్లాడతాను అని అంటూ రూమ్లోకి వెళ్ళి ఫోన్ని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రండి లాయర్ గారు లోపలికి రండి అని అంటూ లోపలికి తీసుకొని వస్తారు. అంతలో జాను ఫోన్ చేయబోతూ ఉంటే, ఏంటంటే లాయర్కి మీరేమైనా ఫోన్ చేశారా? జాను ఫోన్ చేసినట్టుంది, నువ్వు ఫోన్ చేసావా? ఇప్పటికిప్పుడు ఎలా వస్తుంది అత్తయ్య, నేను ఇంకా ఫోనే చేయలేదు, మరి ఎవరు పిలిపించినట్టున్నారో? అప్పుడు వెంటనే లాయర్ గారు పిలవగానే వచ్చారు. అవునమ్మా, అసలు ఎందుకు లాయర్ని పిలిపించిందో మనం తెలుసుకుందాం పదా అనే విధంగా దేవయాని అనగానే వెంటనే హాల్లోకి వెళ్తారు. అసలు రా లాయర్ గారు ఎందుకు వచ్చారు అని మనిషి అనగానే ఆస్తి పంపకాలు జరిపించడం కోసం. ఏంటి వదిన ఏమంటున్నారు? ఆస్తి పంపకాల? మనం వచ్చింది సంక్రాంతి సెలబ్రేషన్స్ కోసం కదా, ఇప్పుడు ఇవన్నీ అవసరమా? అవును వివేక్, ఉండాలి. ఎందుకంటే పోయిన వాళ్ళ గురించి ఎన్నాళ్ళు ఆలోచించాను, కానీ బ్రతికున్న వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా. వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు చాలు. అంటే పొలాన్ని రెండు ముక్కలుగా చేస్తారా వదిన? ఏంటమ్మా నువ్వు అంటుంది, పొలాన్ని ముక్కలు చేస్తారా? అవును తాతయ్య, ఎలాగో మా ఇద్దరికే కదా వస్తుంది బ్రతికుండగా. అయినా మేము ఇప్పుడు మేము పి పిల్లలమైతే కాదు కదా, పెళ్ళైంది, మాకు పిల్లలున్నారు. అందుకే ఆస్తిని ఇద్దరి ఇద్దరి వాటాలుగా పంచాలని నిర్ణయం తీసుకున్నాను. ఆలస్యం చేయకుండా పంపకాలు జరిపించండి అని దేవయాని అంటూ ఉంటే, కానీ వాళ్ళకు తమ్ముడు కూడా ఉన్నాడు కదా అని విధంగా అంటూ ఉండగా ఇక ఆ మాటలన్నీ విన్న జాను చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇన్నాళ్ళుగా కాపాడుకుంటూ వస్తున్న పొలాన్ని ముక్కలు చేస్తారా అమ్మ? ఒకటిగా ఉండాలని అనుకుంటున్నాం, ప్రేమగా ఉండాలి, ఆస్తి ఏముంది తాతయ్య, సంతోషంగా ఉంటే చాలు కదా. అయినా నాకు చాలా బాధగా ఉందమ్మా, నీ మనసులో ఎంత బాధ ఉంటే నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకుంటావు నాకు అర్థమవుతుందమ్మా అని విధంగా అంటూ ఉంటే జాను అలానే చూస్తూ ఉంటుంది. వాళ్ళ తమ్ముడికి కూడా వాట రావాలి, అవసరం లేదు వివేక్ అని విధంగా అనగానే అందరూ లక్ష్మి వైపే చూస్తూ ఉంటారు. మంచి ఆలోచన చేసావు లక్ష్మి, చూసావా జాను, మీ అక్క ఆస్తి పంపకాలు జరిపిస్తుంది, ఇంకేంటి ఇక సంతకం పెట్టు. అవునవును, పోయిన వాళ్ళ గురించి ఆలోచించాలి, పిండాలు పెట్టాలి, కానీ ఆస్తి పంపకాలు ఇవి చేసుకోకుండా ఉండకూడదని అదంతా తప్పు అని తెలుసుకున్నాం. ఇకనైనా ఈరోజు భోగి పండగ చాలా మంచి రోజు కాబట్టి త్వరగా ఈరోజే ఆస్తి పంపకాలు జరగాలి. అప్పుడు లాయర్ మాత్రం మీ తాతయ్య సంపాదించిన కష్టార్జితం సమానంగా ఇద్దరికి పంచాలని అనుకుంటున్నారన్నమాట అని విధంగా అనగానే ఇద్దరు అలానే చూస్తూ ఉండిపోతారు.